Big boss హౌస్లో 13వ వారం నామినేషన్ ప్రక్రియ మొదలైపోతూ వచ్చింది. ఈ నామినేషన్లో అయితే మాత్రం ఒక్కొక్కరు ఇద్దరు చొప్పున వారి రీజన్ చెప్తూ, సరైన రీజన్ చెప్తూ నామినేట్ చేస్తూ ఉండాలి. నామినేషన్ చేసిన వారు ముఖంపై కలర్ పూయవలసి ఉంటుంది. ఇక ప్రియాంక వచ్చేసి శివాజీ అని నామినేట్ చేయడం అయితే జరుగుతుంది. తన రీజన్ చెప్తూ, ఇన్నాళ్ళు నన్ను చాలా మంచిగా చాలా గేమ్లో నాకు సపోర్ట్ చేసావు అన్ని విషయాల్లో, కానీ నాపై అంతే నెగిటివిటీని నువ్వు కోపం పెంచుకున్నా నీలోని నేను ఏం తప్పు చేశానని నాపై అంత కోపం చూపిస్తున్నావు నేనేం అంటే, ఇక ఆ మాటలకి నువ్వు చెప్పేవి ఏవైనా సరే సరైన రీజన్ ఉండవమ్మా, మీరు అందరూ గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అందుకే సరే నాకు నచ్చలేదు అని ఇక శివాజీ గారు అనడంతో పాటు పదే పదే గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ అంటారు. ఏటి సార్ గ్రూప్ గేమ్ ఆడేది మేము అంటూ గట్టిగా ఎదిరించడంతో ఆ మాటలకి ఇంకా ఆపమ్మా నువ్వు ఇక్కడి నుంచి నీ మాటలు ఇంకా ఆపమ్మా, నాకు వినాలనిపించలేదు, నీ రీజన్ చెప్పేసి నువ్వు నామినేట్ చేసి వెళ్ళిపో అనేసి గట్టిగా అరుస్తూ ఉంటాడు ఇక శివాజీ ప్రియాంకపై.